ఈరోజు ఎపిసోడ్లో మాలిని పాప కోసం ఆరాట పడిపోతూ ఉంటుంది. ఇంకా రాలేదేంటి, వాళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది కదా అని అనుకుంటూ వాళ్ళ అమ్మని గమనించి, ఏ ఇట్రా, వాళ్ళు నిజంగా పాపను తీసుకురావడానికి వెళ్ళారా, ఇంకా రాలేదేంటి అని వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. వాళ్ళమ్మ అయితే వెళ్ళారమ్మా తీసుకొస్తారులే అని చెప్తూ ఉంటుంది. వాళ్ళమ్మ అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నిజంగా పాప కోసం అంత ఆరాట పడిపోతుంది, వీళ్ళేమో ఏదో ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి మాలిని చేతిలో పెడితే ఆ బిడ్డని తను అంగీకరిస్తుందా? ఒకవేళ ఆ బిడ్డ మళ్ళీ బిడ్డ కాదని నిజం తెలిసిపోతే తన పరిస్థితి ఏంటి? తన ఆరోగ్యం కుదుట పడడం మాట నిజమే, కానీ ఆ బిడ్డతో అనుబంధం పెంచుకున్న తర్వాత తన పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటేనే భయంగా ఉందని తనైతే అనుకుంటూ ఉంటుంది. కమలమ్మ భానుమతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా చేశారు, ఇప్పుడు ఆరాధ్యమ్మ వచ్చి బిడ్డని తీసుకురమ్మంటే నేనేం చెయ్యాలి, అన్నీ నేనే చూసుకుంటానని చెప్పారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తను అడుగుతూ ఉంటే, నీ పాటలేవో నువ్వు పడు, నాకు సంబంధం లేదు అని అప్లికేషన్ ఫామ్స్ ని ఆ దత్తత పేపర్లని చించి అక్కడ వేసేస్తుంది. అంతలో ఆరాధ్య అయితే రిజిస్ట్రేషన్ పని మీద వెళ్తూ ఒకసారి పాపను చూసి వెళ్దామని ఆశ్రమానికి వస్తూ ఉంటుంది. అది గమనించి కమలమ్మ మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. ఆరాధ్య లోపలికి వచ్చేస్తుందేమో అని కంగారు పడిన భానుమతి పాపని వాళ్ళ చేతిలో పెట్టేసి తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెనక పక్క నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వెనక సైడ్ నుంచి వాళ్ళని పంపించేస్తుంది. వాళ్ళట వెళ్ళంగానే ఆరాధ్య లోపలికి వస్తుంది. గౌతమ్కి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి, నీ జాబ్ విషయం ఏమైంది, ఆరాధ్యని కలిసావా అని అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే, లేదమ్మా నాకు ఉద్యోగం ఇవ్వలేదు, నన్ను చూస్తేనే చిరాకు పడుతుందని తనైతే చెప్తూ ఉంటాడు. సరేలేరా, అందరూ ఉన్నారని మొహమాట పడుతుందేమో, ఒంటరిగా ఉన్నప్పుడు కలిసి మాట్లాడు, తన మనసులోని మాట చెప్తుందేమో అని వాళ్ళ అమ్మ సలహా ఇస్తుంది. ఆరాధ్య లోపలికొచ్చి కమలమ్మని పిలిచి, పాపని తీసుకురా, నేను రిజిస్ట్రేషన్ పని మీద వెళ్తున్నాను, ఒకసారి పాపను చూసి వెళ్తానని అంటుంది. ఇక కమలమ్మ అయితే కంగారు పడిపోయి ఏం చెప్పాలో తెలియక భానుమతి వైపు చూస్తుంది. నా వైపు చూస్తావేంటి, ఆరాధ్య అడుగుతుంది కదా చెప్పు అని భానుమతి అనడంతో ఇక తనైతే పాప స్నానం చేశానమ్మా నిద్రపోతుంది అని చెప్తుంది. పర్వాలేదులే, నిద్రపోతుంటే కూడా అలాగే చూసి వెళ్తానని ఆరాధ్య వెళ్ళబోతూ ఉంటే కమలమ్మకి భానుమతికి అయితే చెమటలు పట్టేస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాక. ఇక అంతలో ఆరాధ్యకి ఫోన్ వస్తుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తొందరగా రమ్మని కాల్ రావడంతో ఇక పాపని చూడకుండానే తను వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. తర్వాత వీళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకుంటారు. మాలిని భర్త వాళ్ళ నాన్న పాపని తీసుకెళ్లి మాలిని చేతిలో పెట్టేటప్పటికి పాపని చూసి చాలా సంతోషపడిపోతుంది. ఆ పాప సాయి అదే పనిగా చూసి తను మళ్ళీ పాపే అని గుర్తుపట్టేస్తుంది. ఈ పాప నా పాపే, మళ్ళీ పాపే అని తను అంటూ ఉంటుంది. ఆరాధ్యని చంపమని భానుమతి మనుషుల్ని ఏర్పాటు చేస్తుంది. ఆరాధ్య జాగింగ్ కోసం వెళ్ళినప్పుడు ఆ రౌడీలు ఆరాధ్య చుట్టూ చేరి ఆరాధ్యను చంపబోతూ ఉంటారు. ఎవర్రా మీరు, నన్నెందుకు చంపాలనుకుంటున్నారు అని ఆరాధ్య అడుగుతూ ఉంటే ఒకడైతే ఆరాధ్యని పొడవబోతూ ఉంటాడు.